నేను డాక్టర్ శివరామకృష్ణ, సీనియర్ న్యూరాలజిస్ట్ని, Sai Ratna super speciality hospital, Kothapeta, గుంటూరులో కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఇవాళ టాపిక్ మామూలుగా పేషెంట్స్ ఏ ఏ కంప్లైంట్స్కి న్యూరాలజిస్ట్ని సంప్రదించాలి. చాలామంది పేషెంట్స్కి చాలా కాలం నుంచి ఉన్న ఒక ఆలోచన ఏంటంటే ఏ ఏ కంప్లైంట్స్ ఉంటే డాక్టర్ని పర్టికులర్గా న్యూరాలజిస్ట్ని కలవాలనేది చాలామంది కొంత కన్ఫ్యూజన్లో ఉంటారు. మెయిన్గా న్యూరాలజీ వచ్చేటప్పటికి చాలా కాంప్లెక్స్ నర్వస్ సిస్టమ్, కంప్లైంట్స్ కూడా చాలా రకాల కంప్లైంట్స్ ఉంటాయి. మనకు మెదడు ఉంటుంది, చిన్న మెదడు ఉంటుంది, క్రేనియల్ నర్వ్స్ ఉంటాయి, అటానమిక్ నర్వ్స్ ఉంటాయి, కాళ్ళు చేతుల్లో నరాలు ఉంటాయి, తర్వాత కండరాలు ఉంటాయి, తర్వాత మయోన్యూరల్ జంక్షన్ అని రకరకాలు ఉంటాయి. ఒక్కొక్క అవయవం ఇన్వాల్వ్మెంట్ వచ్చినప్పుడు, ఒక్కొక్క స్ట్రక్చర్ ఇన్వాల్వ్ అయినప్పుడు దానికి సంబంధించిన కంప్లైంట్స్ మారుతాయి. ముందు మెదడుతో స్టార్ట్ చేద్దాం. మెదడుకి సంబంధించి ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు చాలామంది పేషెంట్స్కి తలనొప్పి, కళ్ళు తిరగటం, వాంతులు రావటం, ఒక్కోసారి స్పృహ తప్పి పడిపోవటం, ఫిట్స్ రావటం లాంటివి జరుగుతాయి. ఇలాంటి కంప్లైంట్స్ వస్తే ఇమ్మీడియట్గా డాక్టర్ని కలవాలి. అలాగే దేవుడు మనకు పన్నెండు క్రేనియల్ నర్వ్స్ ఇచ్చారు. ఆ క్రేనియల్ నర్వ్స్లో ఏమన్నా కంప్లైంట్స్ కానీ అవి ఏమన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు రకరకాల కంప్లైంట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మెయిన్గా చూపుకి సంబంధించిన ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒక వస్తువు రెండుగా కనపడినప్పుడు, లేదా రెప్ప వాలినప్పుడు, ఇలాంటి కంప్లైంట్స్ ఏమన్నా వస్తే వెంటనే డాక్టర్ని కలవాలి. ఇదే కాకుండా ఒక పక్క ఫేస్ అంతా తిమ్మిరిగా ఉండటం కానీ, మూతి పక్కకు పోవటం కానీ, లేదా తల తిరిగినప్పుడు కానీ, మింగటం కష్టం కానీ, ఏమన్నా మంచిలు తాగినప్పుడు ముఖ్యమట వస్తే కానీ, ఇలాంటి కంప్లైంట్స్ కూడా న్యూరాలజిస్ట్ని కలవాలి. దాని తర్వాత స్పైనల్ కార్డ్. స్పైనల్ కార్డ్లో పేషెంట్కి మెడకు సంబంధించిన నొప్పి వచ్చినా, చేతులు లాగిన రెడిక్యులర్ పెయిన్స్ అంటాం. అలాగే నడుముకు సంబంధించిన ప్రాబ్లం వచ్చినా, అలాగే నడుము దగ్గర నుంచి కాళ్ళ నరాల్లో ఏమైనా సమస్య వచ్చి సయాటికా కంప్లైంట్ ఉన్నా, లేదా ఒంటేలకు సంబంధించిన కాంప్లై కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా, లేదా బ్లాడర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ కానీ ఇలాంటివి ఉన్నా కూడా వెంటనే న్యూరాలజిస్ట్ని కలవాలి. అలాగే ఈ పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ అంటాం. ఈ పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ కంప్లైంట్ వచ్చినప్పుడు చాలామంది పేషెంట్స్కి తిమ్మిళ్ళు రావటం, కాళ్ళు చేతులు మంటలు రావటం, కాళ్ళు చేతులు వేడిగా ఉంటాయి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు కూడా న్యూరాలజిస్ట్ని కలవాలి. ఇవే కాకుండా ఒక్కోసారి మయోన్యూరల్ జంక్షన్ డిజార్డర్స్ అంటాం, మైస్థీనియా గ్రేవిస్ అంటాం. దానికి సంబంధించిన కంప్లైంట్ వచ్చినప్పుడు రెప్పలు వాలిపోవటం, కనుగుడ్లు సరిగ్గా మూవ్ అవ్వకపోవటం, మింగటం కష్టం కానీ ఇలాంటి కంప్లైంట్స్ వస్తాయి అన్నమాట. అలే కాకుండా ఈ కండరాలకు సంబంధించిన ప్రాబ్లం వచ్చినప్పుడు మయోపతీస్ అంటాం. ఈ మయోపతి వచ్చినప్పుడు పేషెంట్స్ కింద నుంచి లెగలేకపోవటం, తర్వాత ఏమైనా మెట్లు ఎక్కలేకపోవటం, చేతుల్లో భుజాల దగ్గర బలం తగ్గిపోవటం, చేతుల్లో హ్యాండ్ గ్రిప్ తగ్గిపోవటం, ఇలాంటి రకరకాల కంప్లైంట్స్ ఉంటాయి. సో ఇలాంటివి ఉన్నప్పుడు లేదా బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు, కొంతమందికి జాయింట్ పెయిన్స్, కొంతమందికి మజిల్ పెయిన్స్, ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నప్పుడు వెంటనే అది న్యూరాలజిస్ట్కి సంబంధించిన కంప్లైంట్ అని మీరందరూ గుర్తుంచుకోవాలన్నమాట. ఇదే కాకుండా ఈ పెరాలసిస్కి సంబంధించిన లక్షణాలు కనిపించినా, ఫిట్స్కి సంబంధించిన లక్షణాలు కనిపించినా వెంటనే మీరు డాక్టర్ని కలవాలి. Thank you.